10,000, 10,000, 10,000.
రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 16వ తారీఖు మార్చి నెల 2025.
34 బస్తాలు 10,000.
ఈరోజు మనం మిరప రేట్లు చూసుకున్నట్టయితే నాటు రకం, మనం మొదటగా నాటు రకం చూసుకున్నట్టయితే 11,200, 11,400 దాకా అయితే జరిగింది నాటు రకం. మనం చూసుకున్నట్టయితే నాటు రకం 11,200, 11,300, 11,400 జరిగింది. తర్వాత బంగారం చూసుకున్నట్టయితే 10,200 వేశారు బంగారం, 10,200 వేశారు బంగారం. ఇది వచ్చేసరికి ఆర్మూర్ అండి, మనం చూసుకోవచ్చు. 9,500 వేశారు. కొంచెం మెతకలు తగులుతున్నాయి. 9,500 వేశారు. కలర్ అయితే బాగుంది. దీని తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇది తేజాలు 12,200 వేశారు తేజాలు. అంటే కొద్దిగా సైజులు తగ్గినాయి, కొద్దిగా సైజులు తగ్గినాయి. 12,200 వేశారు. మనం చూసుకున్నట్టయితే ఇది షార్క్ వన్. మనం చూసుకున్నట్టయితే ఇది కూడా అంతే 9,000. అంటే కొంచెం క్వాలిటీ బాగుంటే 10,000, 11,000 దాకా ఆ రేంజ్లో వేయటం అయితే జరుగుతుంది. కొద్ది క్వాలిటీలు అయితే బాగాలేదు. 2043 వచ్చేసరికి 10,000 వేశారు. అంటే క్వాలిటీ అయితే బాగా, కాయ సైజులు కూడా చిన్న కాయ సైజులు వచ్చినాయి, మనం చూసుకోవచ్చు. పొడుగు అయితే రాలేదు. మనం చూసుకున్నట్టయితే 10,000 వేశారు 2043. ప్రజెంట్ అయితే మార్చి లెక్కలు చూసుకు.